నమస్తే, welcome to aadhan. నమస్తే జ్యోత్స్న గారు.
నమస్తే అండి.
జ్యోత్స్న గారు, ఇప్పుడు ప్రస్తుతం షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎంత జోష్ వచ్చిందో, ఎంత ఊపు వచ్చిందో ఏంటో తెలియదు కానివ్వండి, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం కలవరం మొదలైంది. సరే, దీనికి కూడా మళ్ళీ అదే, దీని వెనక చంద్రబాబు ఉన్నాడు, చంద్రబాబు ఉపయోగించుకున్నాడు, చంద్రబాబు చెప్పినట్లే షర్మిల ఆడుతోంది అని చెప్పేసి ఒక పక్క ప్రచారం మొదలైంది. దాన్ని కంటిన్యూషన్గా ఇప్పుడు పెద్ద స్థాయిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆత్మగా భావిస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. సరే, కింద స్థాయి కార్యకర్తలు సోషల్ మీడియాలో వాళ్ళంటే పట్టించుకో అక్కర్లేదు అనుకోండి. అంటే ఇక ప్రతీదీ ఆయనకే ముడిపెట్టాలి అనేటటువంటి విధానం ఇప్పటికి కూడా వీళ్ళు మార్చుకోరంటారా?
రేపు వాళ్ళు తుమ్మినా దగ్గినా కూడా దానికి కారణం chandrababu naidu గారు అని చెప్తారండి. They'll resort అంటే అంత దిగజారిపోతారు, అందులో డౌటే లేదు. ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో కార్యకర్తలు అంటున్నారు, సారీ, సోషల్ మీడియాని కూడా శాసిస్తున్నటువంటిది ఇవాళ రోజున సజ్జల భార్గవ్ రెడ్డి, ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకున్నారో ఆయనే శాసిస్తున్నాడు.
అవును.
మీరు ఇది నేను చూపిస్తానండి. This is Bengaluru YSRCP forum.
Okay
ఇది బెంగళూరు వైఎస్ఆర్సీపీ ఫోరం వాళ్ళకి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్ ఇది.
Okay.
And all these pages, నిన్న భార్గవ్ రెడ్డి చాలా క్లియర్గా ఒప్పుకున్నాడు, మాకు ఇన్ని పేజెస్ ఉన్నాయి, మేము ఇంతగానో మేము సోషల్ మీడియా చేస్తున్నామని చెప్పి.
44 ఛానల్స్, 100కు పైగా ఇన్స్టా పేజెస్, 200 200 పైగా.
200. సో నేనేమంటున్నా అంటే ఇవన్నీ చెప్తున్నారు కదా, వీళ్ళకి సంబంధించినటువంటి ఈ అకౌంట్లో ఇది కాసేపట్లో తాడేపల్లికి వైఎస్ షర్మిల. ఎప్పుడు ఇది, ఏ రోజునైతే జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వైఎస్ షర్మిలారెడ్డి గారు వెళ్ళారో అప్పుడు చెప్పినట్టు, అప్పుడు వాళ్ళు పెట్టుకున్నటువంటి ఒక స్టేట్మెంట్, సోదరుడు సీఎం జగన్ను కలవనున్నటువంటి షర్మిల సాయంత్రం కలిసారు చూసారా, 4:30కో 5ంటికో, అప్పుడు వాళ్ళు పెట్టినటువంటి స్టేటస్ అండి ఇది, వాళ్ళు పెట్టినటువంటి పోస్టు.
ఓకే, శుభలేఖ ఇవ్వటానికి. ఓకే ఓకే.
కట్ చేస్తే మర్నాడు ఆవిడ కాంగ్రెస్లో జాయిన్ అవ్వగానే ఇమ్మీడియట్గా కాంగ్రెస్లో చేరినటువంటి చంద్రబాబు శిష్యురాలు మెరుసుపల్లి షర్మిల.
కాంగ్రెస్ శిష్యురాలు
సిగ్గుండాలి కదా వీళ్ళకి, కొంచెమన్నా సిగ్గు, మానం, మర్యాద ఏమన్నా ఉండాలి కదా.
24 అవును, 24 అవర్స్ గడిచిందో లేదో.
నేను 24 అవర్స్ కూడా లేదండి, I tell you hardly 12 to 15 hours.
Okay.
ఎందుకంటే సాయంత్రం ఈ పోస్ట్ పెట్టారు, మర్నాడు పొద్దున్న ఆవిడ జాయిన్ అవ్వగానే ఇమ్మీడియట్గా ఈ పోస్ట్ పెట్టారు. అంటే నేను ఇది ఎందుకు మీకు చూపించాను అంటే the level of hatred they are అంటే ఇంబైబ్ చేస్తున్నారో ప్రజల్లో చూడండి మీరు. ఇంకోటి, షర్మిలని వాళ్ళ రోజున వీళ్ళు తిడుతున్నారు. నేనేమంటానంటే మీరు ఇన్ని రోజులు ఏం చేశారు? 2019 నుంచి ఇవాల్టి వరకు మీరే కదా అధికారంలో ఉంది, గాడిదలు కాసారా మరి? మీ నాన్నగారిని చంపింది కాంగ్రెస్ అయితే మరి ఏం చేస్తున్నారు మీరు? కేంద్రంతో మీకు సత్సంబంధాలే ఉన్నాయి కదా, కేంద్రంతో మీరు అన్నీ బాగానే మాట్లాడుకుంటున్నారు కదా, మరి మీరెందుకు ఇవాల్టి వరకు కూడా ఈ విధమైనటువంటి ఒక మాకు డౌట్ ఉంది, at least the doubt that they have expressed. ఎప్పుడు మీ అందరికీ గుర్తుండుంటే అప్పుడు ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారో అప్పుడు వీళ్ళు కాంగ్రెస్ మీద అలానే రిలయన్స్ మీద ఇదే విధమైనటువంటి ఆరోపణలు చేశారు. చేసినప్పుడు అప్పుడు వీళ్ళేమి దానికి సంబంధించి ఒక స్ట్రాంగ్ మెజర్స్ ఏమీ తీసుకోలేదు. మీకు నిజంగా మీ నాన్నగారి మీద అంత ప్రేమ ఉండి మీ నాన్నగారికి ఈ విధమైనటువంటి ఒక పరిస్థితి వచ్చిందంటే దానికి ఎట్లా కారణం ఏంటి అనేటువంటిది, ఇది యాక్సిడెంట్ కాదు అని మీరు అనుకుని ఉంటే you should have really fought for it కదా.
ఖచ్చితంగా.
అదే ఆ రోజున మీకు గుర్తుంటే యువతనందరినీ కూడా రెచ్చగొట్టి రిలయన్స్ ఆస్తుల మీద దాడులు చేయించి ఆ యువత ఇవాటి వరకు కూడా కేసులను ఎదుర్కొంటున్నారు. రిలయన్స్ ఆస్తుల మీద దాడులు చేసినటువంటి పరిస్థితి ఆ రోజున మనం చూసాం. అదే రిలయన్స్,
ఇక్కడ మీరు సంతోషించాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు షర్మిల వెనక ఉన్నాడు అన్నటువంటి ఎవరైతే సోకాల్డ్ నేతలు, ఆయన మరణం వెనక కూడా చంద్రబాబు ఉన్నాడనే స్టేట్మెంట్ మాత్రం ఎంతవరకు ఇవ్వలేదు. అంతవరకు మీరు సంతోషించవచ్చు.
మీరు అలా ఏమనుకోవద్దండి. ఆల్రెడీ నిన్న ఎప్పుడో ఆ మాట కూడా అనేసారు, కాంగ్రెస్ chandrababu naidu కలిపే ఇదంతా చేశారని అన్నారు.
ఓకే.
నేనేమంటానంటే ఇప్పుడు షర్మిలారెడ్డి గారు పోయి కాంగ్రెస్లో జాయిన్ అయితే మాకేం సంబంధం అండి? మా పార్టీ తెలుగుదేశం కదా, మేము జనసేనతో పొత్తులో ఉన్నాం కదా. ఇప్పుడు ఎలా ఉందంటే వాళ్ళు ఎవరో ఏదో చేస్తే ప్రతిదానికి chandrababu naidu గారు ఎలా కారణం అవుతారు?
ఖచ్చితంగా.
ఇక్కడ ఇంకో విషయం నేను ఇందాక అదే చెప్తున్నాను, రిలయన్స్ ఆస్తుల మీద దాడులు చేయించింది మీరు, రిలయన్స్ని ఆ రోజున రిలయన్స్ అధినేత అంబానీ గారి మీద కూడా మాటలు మాట్లాడింది మీరు, కాంగ్రెస్ అధినేత ఆ రోజున సోనియా గాంధీ గారి మీద కూడా మాట్లాడింది మీరు, కాంగ్రెస్ మీద అభాండాలు వేసింది మీరు ఆ రోజున. సరే అవి నిజమా తెలీదో మాకు తెలియదు, అది మీరు మీరు చూసుకోవాలి. కానీ తర్వాత వస్తే 2019 తర్వాత మీ పార్టీ అధికారంలో ఉంది, మీ పార్టీ నుంచి రాజ్యసభకి అదే రిలయన్స్కి సంబంధించినటువంటి వాళ్ళని మీరు నామినేట్ చేశారా లేదా?
అవును. పరిమళ నత్వాని.
ఇది వాస్తవం కాదా?
పరిమళ నత్వాని.
చేయలేదా? చేశారు కదా, మరి అది వాస్తవమే కదా. అంటే మిమ్మల్ని మీరే ఇవాళ రోజున మరి కాంట్రడిక్ట్ చేసుకున్నట్టు. అలానే షర్మిల గారికి సంబంధించి ఆమె కాంగ్రెస్లోకి చేరంగానే ఈ 5 ఏళ్లలో వీళ్ళకి ఎప్పుడు గుర్తుకురాల, 5 ఏళ్లలో ఎప్పుడు గుర్తుకురాల. కానీ కాంగ్రెస్లో షర్మిల చేరంగానే మాత్రం వీళ్ళకి అలాంటి వాళ్ళతో నువ్వు చేతులు కలుపుతావా అని. మరి మీరెందుకు ఊరుకున్నారు ఇన్ని రోజులు? అంటే మీ నాన్నగారి మీద మీకు ప్రేమ లేనట్టేగా, లేనట్టేగా. మరి మీరెందుకు ఊరుకున్నారు ఇన్ని రోజులు? ఇవాళ సడన్గా డిప్యూటీ ఇప్పుడు నారాయణ స్వామి కావచ్చు, వీళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. What I'm trying to say is they should at least understand, నిజంగా మీకు అంత డౌట్ ఉండుంటే మీరు ఇప్పటి వరకు కూడా ఎందుకు ఒక కేసు కూడా వేయలేకపోయారు అని అడుగుతున్నాం మేము. మరి మీరు అధికారంలో ఉన్నారుగా, అంతకు ముందరంటే లేరు అధికారంలో అనుకుందాం. మరి 2014 నుంచి కూడా బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో, కాంగ్రెస్ లేదు కదా. మరి మీరు ఇచ్చేటువంటి లెక్కలేదు కనుక తీసుకుంటే, మరి ఇవన్నీ ఏవీ కన్సిడర్ చేయకుండా గుడ్డది చేలో పడ్డట్టు ఎవరన్నా ఒక స్టెప్ తీసుకోగానే దాన్ని తీసుకొచ్చి chandrababu naidu గారికి ఆపాదించేయడం, లేకపోతే దానిలో ఎక్కడన్నా ఏదన్నా వెతుకుదామా అని చెప్పి చూడడం.
అంటే ఇంత ఇంత దిగజారుడు రాజకీయాలు ఎందుకు చేస్తారు? అసలు ఇట్లాంటి దిగజారుడు రాజకీయాలు చేయగలము అనేటువంటి ఒక పరిస్థితి ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులకు మాత్రమే చెల్లింది. మళ్ళీ చెప్తున్నా, ఇది ఓన్లీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించినటువంటి విషయమే కాదండి. మనందరికీ గుర్తుంటే 2019 టైంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారికి సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉందో ఆయన హత్య చేశారు అని అన్నప్పుడు బయటకు వచ్చి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో వాళ్ళ పేపర్లలో ఎంచుకొని నానా హంగామా చేసి ఆ రోజున chandrababu naidu గారి మీద ఎంత బురద జల్లాలో అంత బురద జల్లి ఆయన రెప్యుటేషన్ని డ్యామేజ్ చేయాలని చెప్పి అనుక్షణం ప్రయత్నించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అధికారంలో ఉన్నటువంటి పార్టీ సపోర్ట్ చేస్తుంది, వాళ్లే చేశారు వాళ్ళే చేశారు. మరి 2019 నుంచి మీరే కదా అధికారంలో ఉన్నది, మీరేమేడిచ్చొచ్చారు ఈ 5 ఏళ్ళు అని మేము అడిగితే ఎక్కడ పోయింది? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎక్కడ పోయింది? సునీతారెడ్డి గారు ఆఖరికి నాకు వీళ్ళ మీద నమ్మకం లేదు, పక్క రాష్ట్రానికి బదిలింపు చేయండి నాయనో, నా ప్రాణం తీసేసేటట్టున్నారని చెప్పి ఆవిడ మొత్తుకుంటే ఆఖరికి ఆవిడ మీదే ఉల్టా కేసులు వేసే స్థాయికి వెళ్ళిపోయారు వీళ్ళు. కోడికత్తి కేసు తీసుకుందాం. ఎందుకు ఇవన్నీ ఉదాహరణలు చెప్తున్నానంటే the level of అంటే dirty politics Jaganmohan Reddy does and YSRCP does. Kodikathi case ఆ రోజున ఏమన్నారు, నా మీద దాడి జరుగుతోంది, నన్ను అకారణంగా చంపేయాలని చూశారు, ఇది చేశారు అది చేశారని చెప్పి కోడికత్తి కేసుని ముందరకు తీసుకొచ్చారు. ఇంత గాయమైందని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ హైదరాబాద్ వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి ఎవరైతే ఏ హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ తీసుకున్నా ఆ డాక్టర్కి మళ్ళీ ఎంపీ పదవితోటి సత్కరించారు. అవన్నీ పక్కన పెట్టేస్తే మరి నా మీద దాడి జరిగింది జాడి జరిగిందని ఒక సానుభూతి వేవ్లో కదా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, మరి దాడి చేసినటువంటి వ్యక్తి మీద ఎందుకు కనీసం ఒక వాంగ్మూలం ఇవ్వలేకపోతున్నావు ఇవాళ వరకు? ఎందుకు వెళ్ళలేకపోతున్నావు నువ్వు కోర్టుకి? ఇవన్నీ అడగకూడదు ఎవరు. 4.5 ఏళ్ల నుంచి కనీసం బెయిల్ లేదండి.
అవును.
కోడికత్తి సీను అని ఏదైతే చెప్తున్నారో ఆ అక్యూజ్డ్కి కనీసం బెయిల్ లేదు. మర్డర్ కేసుల్లోనే బెయిల్ వస్తున్నాయి కదా, మర్డర్ అటెంప్ట్ అని మాట్లాడుతున్నారు మీరు, అందులో ఎందుకు బెయిల్ రావట్లేదు? ఇవన్నీ ఆలోచించాలి కదా. అరే సాక్షాత్తు మీ పార్టీ ఎమ్మెల్సీ ఒక దళిత యువకుని చంపేస్తే అతనికి బెయిల్ వచ్చిందే. మళ్ళీ ఇవన్నీ మనం మాట్లాడకూడదు.
పైగా ఇప్పుడు ఎన్ఐఏ కూడా చాలా క్లియర్గా చెప్పింది, దీని వెనక ఎలాంటి విస్తృత కుట్ర కోణం మాకేం కనిపించట్లేదు అన్నది కదా.
మరి అలాంటి నేను ఒకటే చెప్తున్నాను, ఏదైనా సరే ఒక కుట్రకోణం ఉంది, ఏదన్నా సరే ముఖ్యమంత్రి గారు ఎందుకనంటే ఆయనే విక్టిము, మరి ఆయన బయటకు వచ్చి ఒక మాట చెప్పాలి కదా అంటున్నాను. ఆ మాట చెప్పకపోతే ఎలా తెలుస్తుంది?
ఖచ్చితంగా.
ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు? ఇవన్నీ ఎవరు మాట్లాడకూడదు. వీళ్ళు ఏంటంటే ఎంతసేపు కూడా వాళ్ళ ఆ దిక్కుమాల రాజకీయ ఓటు చేస్తూ కూర్చుంటారు అక్కడ.
అంటే ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం కానివ్వండి, లేదంటే ప్రస్తుతం ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గెలిచి కర్ణాటకలో ఆల్రెడీ కాంగ్రెస్ ఉంది కాబట్టి ఆ ఊపు ఏదైతే ఇంకా కొంత జోష్, అవునన్నా కాదన్నా ఒక జోష్లో ఉన్నారు, అది వీళ్ళకైతే కొంత కంటగింపుగా కొంత ఇబ్బందికరంగా ఒక మెడ మీద కత్తి వేలాడుతున్నటువంటి ఫీలింగ్తోనే ఈ కామెంట్స్ వస్తున్నాయి అనుకోవచ్చా?
డెఫినెట్గానే. అంటే వాళ్ళకి భయం ఏంటంటే, మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి, నాకు తెలిసి 2019 కన్నా ముందర షర్మిల అనేటువంటి వ్యక్తి ఒక ఇంటిగ్రల్ పార్ట్ వైఎస్ఆర్సీపీలో.
అవును.
ఇన్ అండ్ అవుట్ తెలిసినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీకి సంబంధించి. అలానే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చేయగలడు కంప్లీట్గా తెలిసినటువంటి వ్యక్తి షర్మిల. అలానే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అక్కడ కూర్చొని ముఖ్యమంత్రి స్థానాన్ని అనుభవిస్తున్నాడు అంటే దానికి కారణం షర్మిల. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినా సరే నిలబడి కొట్లాడింది షర్మిల.
ఇప్పుడు ఈ పాయింట్ దగ్గరకు వస్తానండి.
సో వాళ్ళ ప్రాబ్లం
ఇప్పుడు చాలామంది చెప్తుంది ఏంటంటే అన్నతో భయం, అన్నతో ఇబ్బంది, అన్నతో కయ్యం ఎందుకు అనే ఉద్దేశంతోనే షర్మిల తెలంగాణకు వచ్చి వైఎస్ఆర్టీపీ పెట్టుకుందని చెప్పేసి అంటున్నారు. సో ఫైనల్గా మరి అదే భయం ఇప్పుడు లేదా, అంటే కాంగ్రెస్ ఉందనేటటువంటి అండ ఉందా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ టు పీసీసీ చీఫ్ కాబోతుంది. రేవంత్ రెడ్డి క్లియర్గా స్పష్టం చేసేసాడు, అందులో డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు కదా.
I tell you one more thing అండి, డెఫినెట్గా అంటే భయం ఒక స్టేజ్ వరకు భయం ఉంటుంది.
అంటే కాంగ్రెస్ అనేటటువంటి అండ అన్న మీద భయాన్ని డామినేట్ చేయగలిగిందా?
అట్లా అని అంటే నేను అనుకోవడం ఏంటంటే ఒక స్టేజ్ వరకు ఎవరైనా భయపడతారండి, ఒక లెవెల్ వరకు ఎవరైనా భయపడతారు.
మరి అప్పుడున్న భయం ఇప్పుడు ఎందుకు ఉండదు?
కానీ హద్దుకు మించి మీరు ఎప్పుడైతే అణిచివేస్తూ పోతూ ఉంటారో భయం కూడా తిరుగుబాటుగా స్టార్ట్ అవుతుంది. మనం అంటూ ఉంటాం కదా, ఒక రూమ్లో పెట్టి పిల్లిని కొట్టి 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 ఇచ్చేస్తే పిల్లి ఏమవుతుంది, పులి తయారవుతుంది. సో అలానే నాకు తెలిసి వాళ్ళ షర్మిల కూడా I think she has come out of that అని అనుకుంటున్నాను నేను. కానీ ఒకటి ఆల్ సెడ్ అండ్ డన్, నాకు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఒకటైతే చెప్పాలనిపిస్తుందండి. ఆయన పార్టీ పుట్టిందే పదవి కోసం, ఆయన ఒక పార్టీ పెట్టిందే పదవి కోసం. నన్ను ముఖ్యమంత్రి చేయండి అనే ట్యాగ్ లైన్ తోటే పార్టీ పెట్టుకున్నాడు తప్పించి ఇంకే దేనికి కాదు. మీకు గుర్తుంటే 2009లో మా నాన్నగారిని చంపేశారు, నన్ను ముఖ్యమంత్రిని చేయండి, సంతకాల సేకరణ. 2014 ఎలక్షన్స్లో మా నాన్నగారు చనిపోయారు, నేను తండ్రి లేని బిడ్డని, నన్ను అనాథం చేశారు, నా మీద నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, మా కుటుంబానికి అండగా నిలబడండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి. 2014 ఎలక్షన్స్లో. 2019 ఎలక్షన్స్లో మా బాబాయిని చంపేశారు, నా మీద దాడి చేశారు, దయచేసి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మా కుటుంబానికి అండగా ఉండండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి.
నన్ను ముఖ్యమంత్రి
ఇప్పుడు 2024లో కూడా ఇట్లాంటి ట్యాగే ఏదో వస్తుంది, ఇంకే ట్యాగ్ ఉండదు. అందరూ కలిసి వస్తున్నారు, నన్ను ఏదో ఇచ్చేస్తున్నాను, మళ్ళీ సింపతి గేమ్ ఆడతాడు తప్పించి ఈ మూడు ఎలక్షన్స్లో మనం ఏదైతే 2009 కావచ్చు, 2014 కావచ్చు, 2019 కావచ్చు, ఎక్కడన్నా సరే డెవలప్మెంట్ ఆస్పెక్ట్గా కావచ్చు, ప్రజా సెంట్రిక్గా కావచ్చు, ఒక్క స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డి చూసారా అండి మీరు?
19
ఎక్కడన్నా సరే ఒకటి చూసారా? రేపు పొద్దున 24లో కూడా ఇదే మాట అంటాడు. అంతకు మించి అంటే ఈ మెలో డ్రామా పాలిటిక్స్, ఈ ఏమంటారంటే సెంటిమెంట్ రిలేటెడ్ పాలిటిక్స్ తప్పించి ఎక్కడా కూడా ప్రజా సెంట్రిక్గా పాలిటిక్స్ చేయడు జగన్మోహన్ రెడ్డి. అలానే ఇంకొకటి షర్మిల గారి విషయానికే వస్తే కనుక ఒక విషయం అయితే నేను క్లారిటీగా చెప్తాను. ఇవాళ ఆంధ్ర రాష్ట్రం పడుతున్నటువంటి ఇబ్బందులకి జగన్మోహన్ రెడ్డి ఎంతైతే కారణమో షర్మిల విజయమ్మ కూడా అంతే కారణం అంటాను నేను. దాన్ని అనడంలో నేను ఎక్కడ వెనకాడను. కానీ జగన్మోహన్ రెడ్డి చేత వంచించబడినటువంటి ప్రజల్లో, వంచించబడినటువంటి జనాల్లో వైఎస్ విజయమ్మ, ys sharmila కూడా ఉన్నారనేటువంటిది కూడా అంతే వాస్తవం.
ఇవాళ ఎలాగైతే అంగన్వాడీలు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, సర్వశిక్ష అభియాన్ కార్మికులు కావచ్చు, లేకపోతే టీచర్లు కావచ్చు, లేకపోతే మిగతా వివిధ రంగాలకు చెందినటువంటి వ్యక్తులు కావచ్చు, అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డికి అగెన్స్ట్గా మాట్లాడుతూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, మమ్మల్ని రోడ్డున పాడేసావు జగనన్న అని చెప్పి మొత్తుకుంటా ఉన్నారు. ఆ జాబితాలో ఇవాళ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వెళ్ళిపోయారు, ఎమ్మెల్సీలు కూడా. సో ఇదేమంటారంటే ఎవరిని మోసం చేయడంలో ఎవరికి కూడా అతీతుడు కాదు జగన్మోహన్ రెడ్డి, అందరినీ మోసం చేస్తాడు. అండ్ ఆల్సో ఆ రోజున జగనన్న వదిలిన బాణం, జగనన్న వదిలిన బాణం అంది. ఇవాళ నాకు తెలిసి ఆ జగనన్న వదిలిన బాణమే జగనన్నకే గుచ్చుకుంటుందేమో మరి. ఎందుకనంటే తప్పు అంటే what I believe is మనం ఎక్కువ కాలం ఎవరిని కూడా మోసం చేయలేం, ఎక్కువ కాలం ఎవరిని కూడా అనగదొక్కలేం, ఎక్కువ కాలం ఎవరిని కూడా వంచలేమండి. One day or the other it will come back to us. And ఇవాళ ప్రజలైతే డిసైడ్ అయి ఉన్నారు. సరే, ఈ కాంగ్రెస్ ఇంకోటా ఇంకోటా అనే క్వశ్చన్ కాదు, ప్రజలైతే చాలా క్లియర్గా డిసైడ్ అయి ఉన్నారు. ఖచ్చితంగా రేపు పొద్దున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాలి, రాష్ట్రం గాడిలో పడాలి, పురోగమించాలి అనేటువంటి ప్రజలు తెలుసుకున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజలు చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయి ఉన్నారు. సరే, అది కొంత అంటే ఈ మహానుభావుడు ఏదైతే గత 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని నాశనం చేశాడో, మీరు అన్నట్టుగా కొన్ని వర్గాల్లో కొంత అంటే ఆ యాంటీ జగన్ ఓట్ అనేటువంటిది కొంత అంటే ఏమన్నా లైట్గా ప్రాబ్లీ not 1% ఏమన్నా వెళ్తుంది, I don't know, but I strongly feel anti Jagan vote అనేటువంటిది ఎక్కడికి వెళ్తుంది, ఓన్లీ తెలుగుదేశం జనసేనకు మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జగన్ మీద ఏదో పర్సనల్ వైరుధ్యం కాదు, రాష్ట్రం ఒక రకంగా ఇబ్బందుల్లో ఉంది, రాష్ట్రం కంప్లీట్గా అంటే ఒక్కొక్క నాశనం అయిపోతుంది అనేటువంటి స్థాయిలో ఉన్నప్పుడు ఎవరైనా సరే ఏం కోరుకుంటారు? రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టేటువంటి దిశగా, యువతకి రేపొద్దున ఒక బంగారు భవిష్యత్తుని ఇచ్చే దిశగానే ఉండాలి తప్పించి రాబోయే ప్రభుత్వం ఇంకో రకంగా ఇక్కడేం ఎనిమిటీలు ఏవి ఉండవండి. So it's only related to state and people. So ఆ దృష్టిలో చూసినప్పుడు ఓన్లీ తెలుగుదేశం జనసేన మాత్రమే ఇవాళ రోజున ఒక alternative, there is no other alternative.